Nellore Balaji Nagar 10వ డివిజన్ చిన్న మసీదు నందు ముస్లిం మత పెద్దలు బహిరంగ సభ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మదరసలో ఉర్దూ చదివే పిల్లలకు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం పిల్లలు బాగా చదువుతున్నారని, అందుకని ఈరోజు ముస్లిం మత పెద్దలు, స్థానికులు పాల్గొని ఘనంగా మసీద్ సెంటర్ నందు జల్సా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముస్లిం మత పెద్దలతో పాటు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ భాషా గారు పాల్గొని ఈ జల్సా కార్యక్రమం జయప్రదం చేశారు.
एक तालिब इल्म ने फ़िक्र की कि मैं हाफिज़ कुरान बनूं, तो हमारे पास आता था और सुबह शाम जो है मगरिब में सबक याद करते थे और ईशा में आमोख्ता सुनाते थे, फजर में नया सबक सुनाते थे। इस तरह करके 4-5 साल में उन्होंने हिफ्ज़ मुकम्मल किया। हमारे पहले से हज़रत मुफ्ती महबूब रहमान साहब दामत बरकातुहुम, अल्लाह ताला उनकी उम्र में बरकत अता फ़रमाए, अल्लाह सेहत आफ़ियत अता फ़रमाए। उन्होंने पहले हमारे उस हाफिज़ का कलाम सुना, बहुत खुशी का इजहार किया। 97 नंबर उन्होंने दिए, 90 पर 7 नंबर।
హమీద్ హజరత్ ఈ ప్రాంతంలో మద్రాసా ఏర్పాటు చేయడం, గత సంవత్సరం ముందు 10 మంది విద్యార్థులను ఉర్దూ మద్రసాలో నేర్పించి వాళ్ళ మంచి చెడ్డలన్నీ చూసుకొని మంచి పేరు తెచ్చుకొని బాలాజీ నగర్ మసీద్ సెంటర్ ఈ ప్రాంతంలో 2 మద్రసాలు ఏర్పడడం చాలా సంతోషకరం. అదేవిధంగా ఈ మౌలానా చాలా జాగ్రత్తలు తీసుకొని పిల్లకాయలకి జాగ్రత్తగా ఖురాన్ నేర్పించడం, స్వచ్ఛందంగా ఖురాన్ చదివే విధంగా వాళ్ళు తీర్చిదిద్దడం చాలా సంతోషకర విషయం. అదేవిధంగా ఈరోజు జరుగుతున్న ఈ జల్సా కార్యక్రమానికి చాలా పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు, విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ పాల్గొనడం చాలా సంతోషకర విషయం. ఇదే విధంగా ఈ ప్రాంతంలో మద్రాసా కోసం ఏ విధమైన అభివృద్ధి చేయడానికి మా వంతు మేము సహకరిస్తూ అభివృద్ధి చెందేదానికి ముందుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ జల్సా కార్యక్రమాలు చాలా చక్కగా అన్ని ఏర్పాట్లు చేసి మౌలానా మంచి కార్యక్రమం చేపట్టారు. కాబట్టి వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ ప్రాంతంలో గయాజ్, అదేవిధంగా పెద్ద షానవాజ్ అందరూ పాల్గొని ఈ కార్యక్రమం ఘన విజయం సాధించారని చెప్పి తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఈ మద్రాసాకి మంచి పేరు వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ అవకాశం.